ఆయన గారిని కూరలు తెమ్మంటే అర కేజీ బెండకాయలు తెచ్చారండి. అందులోనూ ఒక నూట యాభై గ్రాములు పోయి ఉంటాయండి బెండకాయలు. చూసారా ఎంత ముదరగా ఉన్నాయోనో. మగవాళ్ళకి కూరలు తెమ్మని చెప్తే కూరల కొట్టువాడికి మిగిలిపోయినవన్నీ కూడా మనకే తీసుకొస్తారు, డబ్బులు ఇచ్చి మరీను. ఆడే డబ్బులు మనకి ఇమ్మంటే నేను తెచ్చేస్తానులే అన్నారు. ఇలాంటివి తెచ్చారు. నెక్స్ట్ ఈవేళ కొంచెం టమాటా పచ్చడి, ఆ పైన ఉదయాన్నే టిఫిన్. ఉదయం లేస్తూనే లేస్తూనే చాలా పని ఉంటుందండి.
ఈ విధంగా ముదిరిపోయిన బెండకాయల్ని పక్కన పెట్టి ఎంతో అవ్వలేదు కూర అయితే మాత్రం. ఈ విధంగా పోపు కొంచెం ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసేసి కొంచెం చింతపండు నీళ్ళు వేసేసి కరివేపాకు ఉప్పు వేసేసి కూర అయితే ఒక్క పూటకి సరిపోయేటట్టుగా వండేసారండి. ఆ తర్వాత మనకి నేను మీకు మామిడికాయ పచ్చడి ఒకటి చూపిస్తాను. అది ఈ కూర అయితే సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అక్కర్లేదు, మసాలా అస్సలు అక్కర్లేదండి. మనం ఎప్పుడైనా కార్తీక సోమవారం అలాంటప్పుడు ఏదైనా పూజలప్పుడు ఉల్లిపాయ తినకుండా ఉండాలంటే ఈ విధంగా వండేస్తాను అనమాట. కొంచెం ఆవాలు, మినపప్పు, మిరపకాయలు, సారీ మినపప్పు లేదు, ఆవాలు, మెంతులు, మిరపకాయలు, ఇంగువ, మామిడికాయ మీకు పచ్చడి ఇవి చాలా చాలా బాగుంటుంది. మనం ఇడ్లీలోకి బాగుంటుంది, వైట్ రైస్లోకి బాగుంటుంది. అందుకని మామిడికాయ ఇంగు వేసి పచ్చడి అనమాట. చిన్న మామిడికాయ ఒకటైతే ఉంది, ఎక్కువ మిరపకాయలు కూడా పట్టలేదు. కానీ తిన్న తర్వాత తెలిసిందండి కాయ కూడా చాలా పుల్లగా ఉందన్నమాట. పచ్చడి ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది కూడా టిఫిన్లోకి, ఇడ్లీలోకి, మినపట్లోకి, దోశలోకి అన్నిట్లోకి బాగుంటుందండి. ఈ విధంగా నేను మామిడికాయ పచ్చడి, బెండకాయ కూర వండాను.